విద్యతోనే సమాజాన్ని జాగృతం చేయవచ్చునని ఒక లక్ష్యంతో విద్యను అభ్యసించాలని ఏలూరు MLA బడేటి చంటి విద్యార్థులకు పిలుపునిచ్చారు. సిఆర్ రెడ్డి కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం సేవా ట్రస్టుల సమావేశం మంగళవారం కళాశాల ఆడిటోరియంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న MLA బడేటి చంటి మాట్లాడుతూ సిఆర్ రెడ్డి కళాశాలలో చదువుకున్నందుకు సంతోషంగా ఉందని చెప్పారు. తన తండ్రి విలువలతో కూడిన రాజకీయాలు చేశారని, ఆయన్ని స్ఫూర్తిగా అనుకున్న లక్ష్యం సాధనకు కృషి చేస్తానని అన్నారు. 2019 నుంచి 2024 వరకు రాష్ట్రంలో చీకటి రోజులు నడిచాయని, ప్రజా చైతన్యంతో ఇప్పుడు మంచి పాలన వచ్చిందని చెప్పారు. 80 మంది విద్యార్థులకు 5,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం ఇస్తున్న పూర్వ విద్యార్థులను అభినందించారు. వచ్చే ఏడాది నుంచి సిఆర్ రెడ్డి కళాశాల పూర్వ విద్యార్థులతో కలిసి తనువంతుగా ఇద్దరు విద్యార్థులకు ఆర్థిక సహాయం చేస్తానని తెలిపారు. సిఆర్ రెడ్డి విద్యా సంస్థల కార్యదర్శి డాక్టర్ ఎంబీఎస్వి ప్రసాద్ మాట్లాడుతూ కళాశాల అభివృద్ధిలో పూర్వ విద్యార్థుల భాగస్వామ్యం కావాలని సూచించారు. సిఆర్ రెడ్డి కళాశాల లక్షల మంది విద్యార్థుల ఉన్నతికి బాటలు వేసిందని, సమాజం మెచ్చే పౌరులుగా ఎదిగారని అన్నారు. మంచి ఆలోచనతో ఉన్నత శిఖరాలకు ఎదగాలని విద్యార్థులకు ఆయన సూచించారు. అనంతరం MLA బడేటి చంటి సిఆర్ రెడ్డి విద్యా సంస్థల కార్యదర్శి డాక్టర్ ఎంబీఎస్వి ప్రసాద్లను పూర్వ విద్యార్థులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఎంవి కృష్ణారావు, జీపీ రావు, కోశాధికారులు కాకరాల వేణుబాబు, వి మురళీమోహన్ రావు, కార్యదర్శులు వెన్నవల్లి సత్యనారాయణ, కాకరాల వేణుబాబు, పి ఆంజనేయులు, మాజీ MLA గంటా మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి చేసిన ప్రత్యేకంగా నేను ఇంతవరకు చేస్తున్నాం. దానిలో 16 లక్షల నుంచి 3 లక్షలు దాన్ని డిపాజిట్ చేసి దాని మీద వచ్చి వడ్డీతో
లో ఎంఎస్ చేశారు. ఆ సంస్థ మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు ఆయన.
ఆ ముగ్గురు వ్యక్తుల్ని మనం మర్చిపో లక్షల మంది ఈ కాలేజీ నుంచి హైకోర్టులో ప్రముఖ
1966లో జన్మించారు.
కూడా వారిని సత్కరిస్తూ ఉన్నారు.
అభినవ్ దీన్ని ఇచ్చిన వారు ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు గారు. వెళ్ళమ్మ. నెక్స్ట్ బి ఇది కూడా మన
అన్న ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి.
హైదరాబాద్ వారు ఇచ్చారు. టి హారిక.
ఇదే వేదిక మీద నాకు సన్మానం జరుగుద్దని కానీ, ఇదే వేదిక మీద నేను మాట్లాడతాను కానీ ఆ రోజున ఊహించలా. మరి పిల్లలందరూ తెలుసుకోవాలి, ఒక గోల్, ఒక అచీవ్మెంట్. మేము చదువుకునే రోజుల్లో కూడా ఆ రోజున కృష్ణాజీ గారు, కృష్ణారావు గారు ఇద్దరు ప్రిన్సిపల్ మరి పర్యవేక్షణలో కాలేజీ నేను చదువుకున్న 5 సంవత్సరాలు కూడా జరిగింది. నేను ఎంకామ్ చదివినప్పటికీ డిస్కంటిన్యూ చేశాను. ఆ రోజుల్లో మరి కాలేజీలో డిసిప్లిన్ ఏ విధంగా ఉండేది అనేది బాగా క్రమశిక్షణతో ఈ రోజున నేను ఈ స్థాయికి వచ్చి ఈ కాలేజీ స్టూడెంట్ అయినందుకు చాలా గర్వపడుతున్నాను. సిఆర్ రెడ్డి కాలేజీ. ఇందాక కూడా ప్రసాద్ గారు అన్నారు, ఒక విషయం చెప్తా. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆ రోజున మరి దీనికి ఇచ్చేశారని. ఆ టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఏలూరు వచ్చినప్పుడు స్వతంత్ర పోరాటంలో భాగస్వామిగా ఆయన దగ్గర డబ్బులు లేవంటే మా తాతయ్య గారికి ఫోన్ చేసి, నాయుడు నా దగ్గర డబ్బులు లేవు, నేను ఏలూరు వచ్చానని చెప్తే మా తాతయ్య గారు రైల్వే స్టేషన్కి వెళ్ళి ఆయనకి 10,000 రూపాయలు ఆ రోజున చందా అందించారు. ఎందుకంటే మా తాతయ్య గారు జస్టిస్ పార్టీ అయినప్పటికీ కూడా స్వతంత్ర పోరాటంలో అందరూ భాగస్వాములు అవ్వాలనే ఉద్దేశంతో మరి ఆ రోజుల్లోనే ఆ 10,000 రూపాయలు ఇవ్వాలంటే వాళ్ళ 10 కోట్లతో సమానం. కానీ ఆ రోజున కూడా వెళ్ళి, ఎందుకంటే ఆ రోజున స్నేహం కానీ ఆప్యాయతలు కానీ అలా ఉండే, అది ఈ రోజు కూడా మా తాతయ్య గారి చరిత్రలో అది మిగిలిపోయింది. చరిత్రలో అటువంటి విషయాలు ఎప్పుడు కూడా మనం ఏమి పట్టుకెళ్ళాం. చరిత్ర అనేది తరతరాలు వెయ్యేళ్ళైనా కూడా ఎప్పుడు కూడా, ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయల గురించి ఇవాళ కూడా మనం చెప్పుకుంటున్నామంటే అదొక చరిత్ర. అటువంటి చరిత్రలో ఉండే విషయాలు చేయడానికి మీ అందరూ కూడా అంకురార్పణ చేయాలని మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది.
మన సిఆర్ రెడ్డి కాలేజీకి కూడా దాదాపు ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ ద్వారా ఇందాక చెప్పారు, 61 లక్షల రూపాయల ఫండు స్టూడెంట్ స్కాలర్షిప్స్ కోసం ఏర్పరిచారంటే అది సామాన్యమైన విషయం కాదు. వారి కృషితో ఇంకా దాదాపు ఇంకా కొన్ని కోట్ల రూపాయలు సేకరిస్తారని నేను కూడా అందుట్లో కూడా మెంబర్నే. ఎందుకంటే ఈ కాలేజీతో అనుబంధం అనేది మాకు తరతరాల నుంచి ఉంది. చాలామందికి, ముఖ్యంగా పిల్లలకి తెలియజేసేది ఏమిటంటే, 1945లో ఈ కాలేజీ స్థాపించినప్పుడు మా తండ్రి కూడా మొదటి విద్యార్థి ఇది కాలేజీ స్థాపించినప్పుడు. అట్లాగే నేను 1963-64లో చేరినప్పుడు అందరిలాగే ఈ కాలేజీలో పీయూసీలో చేరినప్పుడు నేను మా తండ్రి గారు కలిసి చక్కగా అందరితో పాటే కాలేజీకి వస్తే అందరి పిల్లలతో తెలిసినా సరే లైన్లో వెళ్ళి ఆ రోజు ప్రిన్సిపాల్ సుబ్రహ్మణ్యం గారు ఉండేవారు.